ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న GuppedanthamanasuSerial షూటింగ్ లొకేషన్లో కొన్ని ఫన్నీ సన్నివేశాలకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. ఈ నెల 22వ తేదీ నుండి ఈ సీరియల్ మధ్యాహ్నం 12:30 నుండి ప్రసారమవుతోంది. ముఖ్యంగా ఈ సీరియల్లో రిషి వసు క్యారెక్టర్లైన ముఖేష్ గౌడ, రక్షా గౌడ ఈ సీరియల్ ద్వారా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకున్నారు. ఈ సీరియల్లో వీరిద్దరి మధ్య వచ్చే సీన్స్కు ప్రేక్షకులు బాగా కనెక్ట్ అయిపోయారు. కేవలం వీరిద్దరి కోసమే ఈ సీరియల్ను చూసేవాళ్ళు కూడా ఉన్నారు. ఈ సీరియల్ నుండి వచ్చిన ఫేమ్తో ముఖేష్ గీతాశంకరం అనే మూవీలో హీరోగా చేస్తున్నాడు. అయితే సీరియల్లో యాక్ట్ చేయడానికి డేట్స్ అడ్జస్ట్ కాక ముఖేష్ త్వరలోనే ఈ సీరియల్కు గుడ్ బై చెప్పబోతున్నాడనే వార్తలు ప్రస్తుతం నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. అయితే రీసెంట్గా రిషి వసులు GuppedanthamanasuSerial షూటింగ్ లొకేషన్లో బాగా ఎంజాయ్ చేస్తూ అల్లరి చేస్తున్న వీడియో ఒకటి నెట్టింట బాగా వైరల్ అవుతోంది. ఆ వీడియోను చూసిన గ్యామ్ ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్, అబ్బా మీ ఇద్దరినీ ఇలా చూసి ఎన్ని రోజులు అయిందో, మీ ఇద్దరినీ ఇలా చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉందంటూ సోషల్ మీడియా వేదికగా కామెంట్లు పెడుతున్నారు.